హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. dhanvi tanvi talks. ఈరోజైతే మేము లేచిన తర్వాత డైరెక్ట్ టిఫిన్కి వచ్చేసాను అనమాట. ఇవాళ ఇడ్లీ వేస్తున్నాను. అలా ఇడ్లీ వేస్తుంటే అనిపించింది ఎందుకో ఇవాళ దేవుణ్ణి చూశాను పొద్దున్నే, అలానే దేవుడి గుడికి కూడా వెళ్ళాలి అనిపించింది. సో అదే మాట మా వారితో చెప్తే సరే వెళ్దామన్నారు. సో ఇక్కడి నుంచి స్టార్ట్ చేశాను నేను. లేవడం కొంచెం లేటు, ఆఫ్ అంటే లేట్గా లేస్తాను కదా, సో కొంచెం లేట్ లేచాము. సో టెంపుల్కి వెళ్ళాలంటే ఎంతో టైం లేదు కాబట్టి చాలా అంటే చాలా స్పీడ్గా త్వర త్వరగా ఇడ్లీ వేసేస్తున్నాను నేను. ఇడ్లీ వేసేసి అక్కడ టెంపుల్ దగ్గరికైనా పట్టుకెళ్తే పిల్లలు తినడానికి ఉంటుంది. అలానే పోహ ఆల్రెడీ చేసేసింది ఉంది. సో పోహ దాని చేతికి ఇడ్లీ కూడా చేస్తున్నాను అనమాట. ఇడ్లీ బాక్స్లో తీసుకెళ్దాము అక్కడికి, దర్శనం అయిపోయిన తర్వాత తిందాం అని చెప్పి బ్రేక్ఫాస్ట్ చేయకుండా వెళ్తాం కదా టెంపుల్కి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత పిల్లలతో హోటల్ ఈ హోటల్ అని తిరగకుండా వెంటనే మన దగ్గర అయితే అవైలబిలిటీగా పెట్టుకోవాలి. అంటే వాళ్ళు సడన్గా ఆకలి వేస్తుంది అంటారు, లేదంటే ఎందుకు ఏడుస్తారో తెలీదు. మన దగ్గర కొంచెం ఫుడ్, హెల్దీ ఫుడ్ ఇలా బయటకు వెళ్ళేటప్పుడు మరి ఆయిల్ అవి కాకుండా ఇలా కొంచెం హెల్దీ పెట్టుకుంటే మనకి బెటర్ అనమాట. సో నేను అలా ఇడ్లీ వేసేసుకుని ఒక పక్క హాట్ వాటర్ కూడా పెట్టేశాను పిల్లలకి, పాపకి కూడా యూజ్ అవుతుందని. సో హాట్ వాటర్ ఇడ్లీ పెట్టేసుకుని నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా పిల్లలకి స్నానం అవి చేపించేసుకుని నేను కూడా ఫాస్ట్గా రెడీ అయిపోయాను. తడి మీదే క్లిప్ కూడా పెట్టేసుకున్నాను. అంటే మళ్ళీ టెంపుల్ 1 వరకే ఉంటుంది, మనకి జర్నీ కూడా 1.5 అవర్ ఉంటుంది. మాకు ఇక్కడి నుంచి 1 అవర్ అయితే బైక్ మీద పడుతుంది, బైక్ మీద అయితే. సో మేము ఇలా టెంపుల్కి అయితే వచ్చేసాము. చిలుకూరి బాలాజీ టెంపుల్ అండి ఇది, మాకు నేరుగా ఉంటుంది, 1 అవర్ పడుతుంది. అయితే ఈ రోజు ఏంటో జనం కూడా ఉన్నారు, ఎప్పుడూ ఉంటారు. సో ఇవాళ కొంచెం ఎక్కువ ఉన్నారు, సాటర్డే ఎలా ఉంటారో ఆ విధంగా ఉన్నారనమాట. ఇక్కడైతే డైరెక్ట్ మనకి వాళ్ళే తీసుకెళ్ళిపోతారు, ఇలా కొబ్బరికాయలు పువ్వులు మా దగ్గరే తీసుకోండి అని చెప్పి ముందు నుంచి వెనకాల వెనకాల వస్తారనమాట. సో డైరెక్ట్గా ఎవరో ఒకరి దగ్గరికి వెళ్ళిపోతే తులసిమాల కొబ్బరికాయలు అయితే వాళ్ళ దగ్గర ఉంటాయి, తీసేసుకోవచ్చు. తులసిమాల అయితే వాళ్ళకి 5 మూరలు వస్తే మనకి అదే కొలత కొలిస్తే 2 మూరలకే సరిపోతుంది అనమాట. టెంపుల్స్కి వస్తే ఏంటంటే మనతో పాటు మన చుట్టూ వాతావరణం కూడా మారిపోయింది అన్నట్టు అనిపిస్తుంది. అంటే మన మైండ్ ఫ్రెష్ అవుతుంది, అలానే చూసే మనుషులు కూడా చాలా పీస్ఫుల్గా అందరూ ఒకలానే అనిపిస్తారు. ఇక్కడైతే స్టార్టింగ్లోనే కొబ్బరికాయలు ఇక్కడ కొట్టేసి తీసుకెళ్ళిపోవాలండి. ఇలా గజస్తంభం దగ్గరికి వెళ్ళి ఇక్కడ దండం పెట్టుకుని మనం రౌండ్లు అయితే స్టార్ట్ చేయాలి. 11 రౌండ్లు తిరగాలి ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి. ఇవాళ ఎక్కువ మంది ఉండడం వల్ల ఇక్కడ గజస్తంభం దగ్గర అయితే గుద్దేసుకుంటూ ఉంటున్నారు చూడండి.
శ్రీ వెంకటేశ భక్తవత్సల శ్రీనివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత ప్రియ.
ఈ సౌండ్ వింటేనే మనకి చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. చూడండి జనం ఎంతమంది ఉన్నారో, అందరూ కూడా గోవిందా గోవిందా అని పాటలు పాడుకుంటూ ఉన్నారు. ఇక్కడ హుండీ అయితే ఉండదు, ఇలా లేడీస్కి సపరేట్ లైను, జెంట్స్కి సపరేట్ లైన్ అయితే ఉంటుంది. అలా వెళ్ళి దర్శనం అయితే చేసేసుకోవాలి. కొంచెంసేపు ఇక్కడ చెప్తారండి, స్పెషల్గా ఏంటంటే పంతులు గారు చెప్తారు, కళ్ళు తెరవండి, కళ్ళు తెరిసే దేవుణ్ణి చూడాలి, నామస్మరణ చేయండి అని చెప్పి చెప్తూ ఉంటారు. నెక్స్ట్ అయితే శివాలయం కూడా ఉంటుంది అక్కడే పక్కనే, అక్కడ కూడా దండం పెట్టేసుకుని వచ్చేస్తే అక్కడ పెన్ ఇస్తారు స్టూడెంట్స్కి. చూడండి మా ధన్వి తల్లి ఆ పెన్ నోట్లో పెట్టేసుకుని తినేస్తుంది. లైన్లో తిరిగి తిరిగి వచ్చాం కదా, కొంచెం తనకి హెయిర్కి చెమటలు పట్టేసినాయి. సో ఇలా కొంచెం ఒక ఫ్రీగా కూర్చోబెట్టి డ్రెస్ చేంజ్ చేద్దామని కూర్చోబెట్టాము. ఇంకా ఇడ్లీ తినిపిద్దామని చెప్పి ఇక్కడ కూర్చున్నాం అనమాట. అలా కొంచెం ఇసురుతూ ఉన్నాను నేను. ఈ టెంపుల్లో ఏంటంటే మనం ఏ కోరిక కోరుకున్నా కూడా నెరవేరుతుందండి. నెక్స్ట్ టైం రెండోసారి వెళ్ళేటప్పుడు 108 ప్రదక్షిణలు అయితే చేస్తారు. ఇక్కడ నేను పాపకు తినిపిస్తున్నాను. అలానే మా యశు అయితే ఈ లోపు ఈ రెండు కొనుక్కుని వచ్చేసింది, వాటితో ఆడిస్తుంది. ఇక్కడ ఇవాళ ప్రసాదం కూడా పెట్టారు, నార్మల్గా అయితే పెట్టారు, ఎవరు భక్తులు తీసుకొచ్చారంట పెట్టారు. ఈ టెంపుల్ దగ్గర స్పెషల్ ఏంటంటే మనం దర్శనం చేసుకుని వచ్చి ఇలా ఇక్కడ ట్రీ కింద కానీ అక్కడ చాలా ఖాళీ ప్లేస్ అనేది ఉంటుంది. కూర్చుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే చాలా హ్యాపీ ఫీలింగ్ కూడా వస్తుంది, మూడ్ అంతా చేంజ్ అయిపోతుంది, అంత కూల్గా ఉంటుంది. నెక్స్ట్ అయితే ఇవన్నీ కూడా ఉంటాయి ఇక్కడ, మనం కొనుక్కునేవన్నీ కూడా. తీర్థం ఉంటుందండి ఇక్కడ. ఈ బర్డ్స్ పిచ్చుక గూళ్ళు అయితే భలే అనిపించినాయి నాకు. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు కూడా ఉన్నాయి. ఇవి ఒకటే కాదు, ఇక్కడ అన్నీ దొరుకుతాయి. కిచెన్కి సంబంధించి పిల్లలకి క్యాప్లు, ఇవిగో లేస్తో లేసినవి, అలానే చూడండి ఇవి అయితే నాకు భలే అనిపించాయి అనమాట. ఎవరికైనా కొత్తగా ఇల్లు ఉన్న వాళ్ళు లేదంటే గార్డెనింగ్ అవి చేసుకునే వాళ్ళు పెట్టుకుంటే బాగుంటుంది. చిన్నపిల్లలకి లేనివంటూ ఉండవు, టాయ్స్ ఉంటాయి, అలానే ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ ఉంటాయి, దేవుడి ఫొటోసు, అలానే ప్రసాదాలు, పసుపు కుంకుమ, ఇలా ఇవన్నీ కూడా ఇక్కడ పెడతారనమాట. ఇక్కడ ఏంటంటే ఇక్కడ చూడండి నడిచేది కింద మ్యాట్ ఉంది. లోపల మనం 11 ప్రదక్షిణలు చేస్తాం కదా, ఆ 11 ప్రదక్షిణలు ఈ బయట ఇలా రౌండ్ ఫుల్ రౌండ్ తిరిగితే అదొక ఒకటి అవుతుందన్నమాట. అంటే లోపల 11 బయట 1కి ఈక్వల్ అని ఇక్కడ అక్కడ మన లోపల చెప్తారనమాట. 90 దాటిన వాళ్ళు ఉంటే బయటకు వెళ్ళి ఒకటి పెద్ద ప్రదక్షిణ చేసామని. సో ఆ విధంగా మాకు దర్శనం అయితే అయిపోయింది.
నెక్స్ట్ అయితే క్లైమేట్ కూడా మళ్ళీ చేంజ్ అవుతుంది, పిల్లలతో ఇబ్బంది అవుతుంది అని చెప్పి మేము దారిలో ఇలా తీసుకున్నామండి. జామకాయలు అలానే నేరేడుకాయలు తీసుకున్నాం. ఇక్కడ బాలాజీ టెంపుల్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా జామకాయలు అయితే తీసుకోండి. పక్కనే ప్లాంట్స్ ఉంటాయి, వాటి నుంచి తీసినవి ఇవి. చాలా స్వీట్ ఉంటాయి, న్యాచురల్గా ఉంటాయి అన్నమాట. వాటితో పాటు వెజిటేబుల్స్ అలానే ఆర్గానిక్వి, ఇంకా ఫ్రూట్స్ అంటే పపాయ అవి కూడా పక్కన నుంచే తీస్తారు.
మేమైతే ఈరోజు చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళి వచ్చేసామండి. వచ్చేసిన తర్వాత కొంతసేపు ఒక నాప్ అయితే వేసేసుకున్నాము. వేసేసుకున్న తర్వాత కొంచెం కాఫీ తాగేసాము. సో నెక్స్ట్ ఏంటంటే నేను కొన్ని నా డ్రెస్సెస్ కలెక్షన్ అంటే నేను శారీస్ని యూజ్ చేసి లాంగ్ ఫ్రాక్స్ కుట్టాను, అలానే డ్రెస్సెస్ కుట్టాను, అలానే లంగా జాకెట్ పిల్లలకి కుట్టాను. పిల్లలవి ఇంకా చూపించలేదు, తర్వాత చూపిస్తాను. అలానే బయట మనం తెచ్చుకున్న క్లాత్ని ఏ విధంగా డిజైన్ చేశాను అనేవి ఒక 2-3 అయితే నేను మీకు షేర్ చేసుకున్నాను. అది నేను వీడియో పెడతాను, అందులో చూసేయండి. సో ఈ డ్రెస్ కూడా ఏంటంటే నేను శారీని స్టిచ్ చేసుకున్నాను అనమాట. మనం పర్ఫెక్ట్గా ప్రిల్స్ అనేవి పెట్టుకుంటే డ్రెస్ అనేది ఎక్కడ కుర్చీలు అవి కూడా చిక్కు చెదరకుండా ఉంటాయి అనమాట చివరి వరకు కూడా. ఇవన్నీ కూడా నేను ఆ వీడియోలో షేర్ చేసుకున్నాను, తప్పకుండా చూడండి. ప్లీజ్ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్, కామెంట్, షేర్, లైక్ ఇవన్నీ కూడా నాకు చాలా చాలా ఇంపార్టెంట్. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు అయితే మాకు అలా టెంపుల్కి వెళ్ళి గడిపేసాం, టెంపుల్కి వెళ్ళి వచ్చేసాం అనమాట. క్లైమేట్ అయితే కూల్గా ఉంది. నెక్స్ట్ అయితే మా యశు కోసం చిన్న షాపింగ్ ఉంది. అంటే బుక్స్ పైన కవర్స్, పెన్సిల్స్, పెన్స్ ఇవన్నీ కూడా తీసుకోవాలి. ఇవాళ నుంచి స్కూల్స్ రీఓపెన్ కదా, సో దానికోసం అనమాట. So thank you for watching. Bye bye.
సిటీలో మ్యాక్సిమం అన్నీ నియర్ బై ఉంటాయి కాబట్టి మేము వెళ్ళి తీసేసుకున్నాము షూస్ అలానే కవర్సు. నా కుకింగ్ అయ్యేలోపు మా వారైతే త్వర త్వరగా అట్టలు వేసేస్తున్నారు, వీటికి కవర్స్ వేసేస్తున్నారు. ఎందుకంటే 9 కల్లా పడుకోబెట్టేయాలి. చూసారా, ఇవన్నీ కూడా యూకేజీ బుక్స్ అన్నమాట. ఇన్ని ఉన్నాయి, ఒక 15 వరకు టెక్స్ట్ బుక్సే ఉన్నాయి. Only text books, normal books ఒక 4 బుక్సే ఉంటాయండి. రిమైనింగ్ అంతా కూడా టెక్స్ట్ బుక్స్. ఒకటి రైమ్స్ అని, స్టోరీస్ అని, ఇంకా వర్డ్స్ అని, వొకాబులరీస్ అని, ఇవన్నీ కూడా ఉంటాయి బుక్స్. ఓన్లీ టెక్స్ట్ బుక్సే ఉంటాయి ఎక్కువ అయితే.
ఇప్పుడు స్టడీ అంతా కూడా ఈజీ అయిపోయింది పిల్లలకి. ఏంటంటే రైమ్స్లోను స్టోరీస్లోను చెప్తున్నారు. యాక్టివిటీ అండ్ ఫన్ వేలో వెళ్ళిపోతున్నారు అనమాట. చూడండి, మా ధన్వి తల్లి వాళ్ళ డాడీని అట్లా ఏనివ్వట్లేదు, వెళ్ళిపోతుంది, వాటి దగ్గర ఉంటుంది. తను ఏది పట్టుకుంటే అది నాకు కావాలని లాగుతుంది. ఇప్పుడిప్పుడే నుంచోడానికి ట్రై చేస్తుంది అనమాట. సో ఏది ఉంటే అది పట్టుకుని పైకి లేచేస్తానికి ఎలా ట్రై చేసేస్తుందో. వాళ్ళ డాడీకి అడ్డుపడిపోతుంది, పని చేసుకునివ్వకుండా, అది బాధేస్తుంది. లేదంటే చూడండి ఎలా డాన్స్లు వేస్తుందో. సో ఇలా ఉంటే కనుక ఇంతే అల్లరి అల్లరి చేసేస్తారు ఇద్దరు కూడా. వాళ్ళ డాడీ ఇంట్లో ఉన్నారు అంటే ఇంకా అది వాళ్ళకి పండగే అనమాట. ఆ రోజు ఇంక పండగ లెక్కనే లెక్కేసేసుకుంటారు పార్టీ లాగా. సో అలా మేమైతే అటు దేవుణ్ణి అంటే భక్తిని, ఫుడ్ని, అలానే ఇలా పిల్లలతో స్టడీని ఇవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసేసుకున్నాం అనమాట ఈరోజు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.